యో మామ, ప్రస్తుతం మనము పుంగనూరు రోడ్డు ఈడిగపల్లి దగ్గర ఉన్నాము. మన రైతన్నలందరికీ పనికొచ్చే వీడియో మామ ఇది. చివరి వరకు చూసి మన రైతన్నలకు ఈ వీడియోని షేర్ చేయండి. ప్రస్తుతం మంచి వర్షాలు పడినాయి. టమాటా కూడా ఓ విధంగా మంచి రేటు పలుకుతా ఉంది. చాలా మంది ఇప్పటికే అనేక పంటలు వేసినారు, కొంతమంది పంటలు వేయబోతా ఉన్నారు. అలాంటి రైతులందరికీ తప్పనిసరిగా యెదురు కట్లు, నీలగిరి కట్లు అవసరం ఉంటుంది. అందుకోసము మన పుంగనూరు రోడ్డు ఈడిగపల్లికి దగ్గర అతి పెద్ద కట్లమండి శ్రీ వెంకటేశ్వర కట్లమండి. మన రవికుమార్ గారు కొన్ని సంవత్సరాలుగా మన రైతులకు కావాల్సిన అన్ని రకాల అన్ని సైజుల యెదురు కట్లు, నీలగిరి కట్లు, కర్పూర కట్లు, రెండించీలు, నాలుగించీలు, ఆరు ఇంచీలు, ఆరు అడుగులు, ఎనిమిది అడుగులు, పది అడుగులు మంచి క్వాలిటీ మరియు తక్కువ ధరలో అందుబాటులో ఉంచారు.
నా పేరు రవికుమారు, మాది Madanapalli జిల్లా పుంగనూరు మండలము, ఈడిగపల్లి చెక్ పోస్ట్ పక్కలో ఉండేది వెంకటేశ్వర కట్టమండి. ఇక్కడ పది అడుగులు కట్లు ఎదురు దొరుకుతాయి, ఆ ఎనిమిది అడుగులు దొరుకుతాయి, ఆరు అడుగులు దొరుకుతాయి, కర్పూరం కట్లు దొరుకుతాయి, పది అడుగులు ఎదుర్లు దొరుకుతాయి. కొట్టి చూస్తూ చూపిస్తాము చూడండి. ఆ ఎదురులో తొనగిర్ర ఉండదు. ఆ ఏడా ఏ సరుకు కావాలన్నా ఎనిమిది అడుగులు దొరుకుతుంది, తొమ్మిది అడుగులు దొరుకుతుంది. ఇది ఇది కూడా చూడండి ఉంటాయి. మరి మేమేమన్నా ఇస్తాము లేదా వాళ్ళు ఏమన్నా వాళ్ళు తోలుకొని పోయేటిదైతే కూడా ఓకే. నీలగిరి కట్లు ఈ భద్రాచలము, పామూరు అక్కడి నుండి వస్తాయి.
ఓకే,
ఇవి కూడా సూపర్ ఉంటాయి. ఇది తొమ్మిది అడుగులు ఉంటాయి. ఎంతైనా దొరుకుతుంది, పదివేలు దొరుకుతుంది, ఇరవై వేలు దొరుకుతుంది, యాభై వేలు దొరుకుతుంది, ఎంత కావాలన్నా దొరుకుతుంది.
ఎంత స్టాక్ కావాలన్నా రెడీగా ఉంది,
స్టాక్ ఉంటుంది, రెడీగా ఉంటుంది. ఎవరైనా వచ్చేసుకొని పోవచ్చు.
చూడండి మామ, మన రైతన్నలకు ఎటువంటి కట్లు కావాలన్నా ఎన్ని కావాలన్నా కూడా పై ఇచ్చిన నంబర్కి ఒక్క కాల్ చేయండి.